దేవుడు రంజిత్ ఓఫీర్ గారి ద్వారా రచించిన ప్రణాళిక గ్రంథాలలోని మొదటి గ్రంథమైన యుగాంతం అనే గ్రంథాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటి అధ్యాయం ఉపోద్ఘాతం. ప్రకటన గ్రంథం పరిశుద్ధ బైబిల్ గ్రంథముతో కనీస పరిచయం ఉన్నవారెవరికైనా ఆ పేరు వింటేనే ఒడలు జలధరింపజేసే విచిత్ర గ్రంథం. పరిశుద్ధ గ్రంథంలోని 66 గ్రంథాలలోకెల్లా అర్థం చేసుకోవటానికి అత్యంత క్లిష్టతరమైన గ్రంథం. ఈ అద్భుత గ్రంథం సగటు క్రైస్తవుడికి అర్థం కాదు, అయినా అతడిలో కుతూహలాన్ని రేకెత్తిస్తుంది. ఆ గ్రంథపు సందేశాన్ని అర్థం చేసుకోవాలన్న తహతహ అయినా ఆ గ్రంథపు భాషను, సందేశాన్ని అర్థం చేసుకోలేని ఆసక్తత. ఇది ఈ గ్రంథ విషయంలో ఈనాడు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది క్రైస్తవుల అనుభవం. దీనికి తోడు రకరకాల బోధకుల భిన్న వ్యాఖ్యానాలు ఈ అద్భుత గ్రంథానికి పూర్తిగా పరస్పర విరుద్ధమైన అర్థాలు చెబుతూ సామాన్య క్రైస్తవుడికి పూర్తిగా మతి పోగొట్టేస్తున్నాయి. దీనంతటి ఫలితంగా ప్రస్తుత తరపు క్రైస్తవులలో ఈ అద్భుత గ్రంథం పట్ల ఒక రకమైన ఉదాసీనత నెలకొని ఉంది. ఈ గ్రంథం ఎలాగూ మనబోటి వాళ్లకు అర్థం కాదు, ఇక ఎందుకు మనకి ఈ వృధా ప్రయాస అన్న తీర్మానానికి వచ్చి అనేక మంది క్రైస్తవులు అసలు ఈ ప్రశస్తమైన ప్రకటన గ్రంథాన్ని చదవటమే మానేశారు. ఇక్కడ మనం ఒక కీలకమైన ప్రశ్నను ఎదుర్కొందాం. అసలింతకు మనం ప్రకటన గ్రంథాన్ని అర్థం చేసుకోవటం సాధ్యమేనా? సాధ్యమే, ముమ్మాటికి సాధ్యమే. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనకు ప్రత్యక్షమవుతున్న దేవుని గుణ లక్షణాలను గూర్చిన ఒకానొక ప్రధాన సత్యం ఏమిటంటే, సృష్టికర్త అయిన దేవుడు తన ప్రజలకు తనను తాను తెలియపరుచుకోవాలనే తీవ్ర వాంఛ కలిగిన వాడు. తన ప్రజలకు తనకు ఇంకా ఇంకా సమీపంగా చేర్చుకోవాలనే తీవ్ర వాంఛ కలిగినవాడు మన ప్రభువు.
ఈ మహోన్నత ఉద్దేశం కొరకే దేవుడు మాటలాడే దేవుడుగాను, ప్రత్యక్షమయ్యే దేవుడుగాను బైబిల్లో మనకు గోచరమవుతున్నాడు. అయితే మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయము 11వ వచనంలో పరిశుద్ధాత్ముడు ఇలా సెలవిస్తున్నాడు: మాటల అర్థము నాకు తెలియకుండిన ఎడల మాటలాడువానికి నేను పరదేశినిగాను ఉందును, మాటలాడువాడు నాకు పరదేశిగా ఉండును. ఈ కారణం చేత ప్రకటన గ్రంథం కానివ్వండి, పరిశుద్ధ గ్రంథంలో ఏ ఇతర భాగమైనా కానివ్వండి, మనకు అర్థం కావడం అసాధ్యం అని మనం నమ్ముతున్నాం. అంటే దేవుడు మనకు దూరస్తుడుగా, పరదేశిగా, మనం ఆయనకు దూరస్తులంగా మిగిలిపోక తప్పదు అని మనం నమ్ముతున్నాం అన్నమాట. ఇది చాలా దారుణమైన వైఖరి, పరిశుద్ధ దేవునికి అవమానకరమైన వైఖరి. కారణం ఏమిటంటే దేవుడు మనకు ఎన్నడూ అర్థం కాజాలని మాటలను బైబిల్లో రాసి ఉంచాడు. ఆయనకు మనం సన్నిహితం కావాలనే తీవ్రవాంఛ ఏదీ లేదు అని మనం పరోక్షంగా నమ్ముతున్నాం అన్నమాట. అయితే ఆ అభిప్రాయం సరైనది కాదని మనకు తెలుసు. దేవుడు మనకు పరదేశిగా మిగిలిపోవాలని కోరుకోవటం లేదు. ఆయన తన ప్రజలమైన మనతో మరింత సన్నిహిత్యాన్ని కోరుకుంటున్నాడు. ఆ కారణంగా ఆయన మాట్లాడుతున్నాడు. అంతేకాదు, ఆయన స్పష్టంగా మాట్లాడుతున్నాడు. తన మాటల అర్థం మనకు తెలిసేలాగే మాట్లాడుతున్నాడు. ప్రకటన గ్రంథాన్ని ఆయన మనకు అర్థం అయ్యేలాగే రచింపచేశాడు. అయితే ఒక్క మాట, కొరింథీకి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో లేఖనం సెలవిస్తున్న ప్రకారం ఈ ప్రశస్త గ్రంథాన్ని అర్థం చేసుకోవటానికి ప్రకృతి సంబంధమైన జ్ఞానం సరిపోదు, పనికిరాదు. మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం చూడండి. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు అని పౌలు భక్తుడు వక్కాణిస్తున్నాడు. అందుచేత ప్రకటన గ్రంథాన్ని ప్రత్యేకంగా పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిస్తేనే గాని అర్థం చేసుకోవటం ఎవరికీ సాధ్యం కాదు. ఆత్మ ప్రత్యక్షత లేకుండా బోధకులి గ్రంథాన్ని కేవలం మనుష్య జ్ఞానం ఆధారంగా వ్యాఖ్యానించినందుకే సార్వత్రికంగా దేవుని సంఘంలో ఈ అద్భుత గ్రంథం పట్ల అయోమయం, అనాసక్తత అలుముకున్నాయి. అందుచేత ప్రకటన గ్రంథం అనే ఈ దివ్య మర్మాల గనిని మనం పరిశోధించడానికి ఉపక్రమించక మునుపు వినమ్రులమై భయభక్తులతో పరిశుద్ధాత్మ దేవుణ్ణి మన బోధకుడిగా, ఉపాధ్యాయుడిగా ఆహ్వానిద్దాం. పరిశుద్ధాత్ముడు కృపతో పరమండలం నుండి ఈ గ్రంథపు చదువరుల మీదికి దిగివచ్చి ఈ ప్రకటన గ్రంథంలోని అత్యంత గంభీర మర్మాలను, సందేశాన్ని నా పాఠకులకు తానే ప్రత్యక్షపరచునుగాక.